రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించిన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఈ మేరకు పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ తనకు సపోర్టు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు పార్టీకి మరింత కృషి చేస్తారని తెలిపారు సోదరి సోదరు అందరికీ కూడా పేరు పేరునా నా నమస్కారాలు తెలియజేస్తూ సోదరారావు ఈరోజు నన్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించినటువంటి మరి పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారిటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే యువ నాయకులు నూతన ఉత్తేజంతో ఎప్పుడూ ముందుకు వెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు నా పైన నా శక్తి సామర్థ్యాల పైన నమ్మకంతో ఈ బాధ్యత నా మీద పెట్టినందుకు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ బాబు గారు ఒక నమ్మకాన్ని నేను ఉంచుకొని ఆ నమ్మకాన్ని ఓము కాకుండా ముందుకు వెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే కీర్తి శేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి ఈ పార్టీకి ఎందుకంటే ఈ పార్టీని ఒక పవిత్రమైన హృదయంతో స్థాపించినటువంటి ఈ పార్టీకి నిజంగా నన్ను రాష్ట్ర అధ్యక్షులుగా చేయడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే సోదరులారావు ఈరోజు నా ముందున్నటువంటి ప్రధానమైనటువంటి బాధ్యత అలాగే నాకు దిశ నిర్దేశించినటువంటి విషయం కానీ ముఖ్యంగా కార్యకర్తల్ని వారికి సమచిత స్థానం కల్పించి ముఖ్యంగా నామినేటెడ్ పదవుల ద్వారా ప్రభుత్వంతో భాగ్యం భాగస్వాములు చేసి ముందుకు తీసుకెళ్లమే నా ప్రధానమైనటువంటి బాధ్యతగా నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా సోలాలారా అధికారం కోసం పార్టీని అధికారం తీసుకురావడం కోసం అధికారంలోకి తీసుకురావడం కోసం అను క్షణం కార్యకర్తలు నాయకులు కష్టపడుతూ ఉంటారు ఏమి ఆశించకంట ఎన్ని ప్రతిపక్ష పార్టీలు ముఖ్యంగా అధికార పక్షం ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రతిపక్షంగా ఓర్చుకుంటూ ప్రజల సమస్య ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ పార్టీ యొక్క సిద్ధాంతాలు కట్టుబడుతూ అధినాయకుడు ఒక ఆలోచనని ముందుకు తీసుకువెళ్తూ ఈరోజు పార్టీ అధికారం తేనడం జరిగింది ఒక పైసా కూడా ఆశించకుండా చేసేటువంటి కార్యకర్తలు ఉన్నారు వీళ్ళందరినీ కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మాకుంది కానీ అధికారంకి వచ్చిన తర్వాత పాలనా వ్యవస్థలో నిమగ్నం అయిపోయి నాయకులు ముఖ్యంగా కార్యకర్తల్ని కొంచెం వారిని చిన్న చూపు చూస్తున్నారేమో అని అన్న ఒక ఆలోచన చాలా మందిలో ఉంది గత అనుభవాలు బట్టి ఎందుకంటే మనం రెండు వేల పంతొమ్మిదిలో చూసాం అలాగే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా నాయకులు కార్యకర్తలు పార్టీతో నమ్మ మమేకై ఉన్నారు అన్న విషయాన్ని చూసాం అలాగే అధికారం లేనప్పుడు పార్టీని అధికారం తాడానికి ఎంత కృషి చేశారో ఆ పరిస్థితులు కూడా చూసాం కానీ ఈరోజు మనం అధికారంలో ఉన్నాం కనుక